డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి పదేళ్ల పాటు కాలయాపన చేశారు. ఇండ్లు ఎవరికి రాలేదు. వాళ్ళు కూడా ఇష్టారాజ్యంగా మా ఎమ్మెల్యే ఇస్తాడు, మా ఇన్ఛార్జ్ మంత్రి ఇస్తాడు అంటే ప్రజలు అంగీకరించలేదు. కోర్టులు జోక్యం చేసుకున్నాయి. తర్వాత జీవో నెంబర్ పన్నెండు పేరుతోటి పేదవాళ్లలో లాటరీ తీసి పేదవాళ్ళని ఎంపిక చేస్తామని చెప్పి ఒక జీవో తీసుకొని వచ్చింది. సరే, కారణం ఏదైనా వాళ్ళు ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కళ్ళకు ఇస్తాం, ఏ కండిషన్స్ లేవు, అందరికీ ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పిండ్రు, మధ్య పెట్టిండ్రు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తలతోటి ఇందిరమ్మ కమిటీలు అనేసి ఆ కమిటీలు ఎంపిక చేస్తాయట ఇళ్ళని. ఎమ్మెల్యే గారు వాటిని ముద్రేస్తాడు, ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదంతో ఆ ఇళ్ళు అమల్లోకి వస్తాయి. అంటే మీకు ఓట్లేసింది మీరు పంచుకోవటానికి ఆ ఇందిరమ్మ ఇల్లు పేదోళ్ళకు రావా? గతంలో కేసీఆర్ హయాంలో సమగ్ర కుటుంబ సర్వే జరిగింది, పేదోళ్ళు ఎవరో లెక్కలు తేలినాయి, అది బయటికి రాలేదు అని చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా కూడా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరిగింది. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఆడోళ్ళకు మీకు మెట్టెలు ఉన్నాయా, ముక్కు పోగులు ఉన్నాయా, అన్ని ఎంక్వైరీ చేశారు. పేదోళ్ళు ఎవరో మీకు తెలుసు కదా. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటప్పుడు ఆ పేదోళ్ళకి ఎందుకు ఇవ్వరు మీరు? ఎందుకు ఎమ్మెల్యే జోక్యం చేసుకుంటాడు? ఎందుకు కాంగ్రెస్ కార్యకర్తలు జోక్యం చేసుకుంటారు? మీరు ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి స్వార్థానికి తావు లేకుండా, పక్షపాతానికి తావు లేకుండా మేము న్యాయసమ్మతంగా పరిపాలిస్తామని ప్రతిజ్ఞ చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు మీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇల్లు ఇచ్చుకోవడం అనేటటువంటిది ఎట్లా న్యాయమైనటువంటిది, ఎట్లా హేతుబద్ధమైనటువంటిది? కాబట్టి ఒక లెక్క, ఒక కొలమానం ఉండాలి. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటానికి మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో చెప్పండి. ఏ పేదోళ్ళకని స్టార్ట్ చేస్తారు? ఇళ్ల స్థలం లేని పేదోళ్ళకని స్టార్ట్ చేస్తారా? ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కూడా లేకుండా చెట్ల కింద ఉండే వాళ్ళకని స్టార్ట్ చేస్తారా? పట్టాలు వేసుకున్నటువంటి వాళ్ళకని స్టార్ట్ చేస్తారా? పూరి గుడిసెల వాళ్ళకని స్టార్ట్ చేస్తారా? ఒక లెక్క పత్రం ఉండాలి. కానీ మా ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటామంటే ఇది చెల్లదు, ఈ ప్రజాస్వామ్యంలో అట్లాంటి దానికి తావులేదు. అందుకని కలెక్టర్ ద్వారా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఖచ్చితంగా మీరు సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ప్రకారం నిరుపేదల కానించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేటటువంటిది ప్రారంభించండి అని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ తోటి ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అట్లా ఇవ్వకపోతే మరింత పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.